నెల్లూరు జిల్లా సంగం ఇసుక రీచ్‌ను విజిలెన్స్, రెవెన్యూ, సెబ్, మైనింగ్ అధికారులు ఆకస్మిక తనిఖీ చేశారు. ఇసుక రీచ్లో యంత్రాలతో అక్రమ తవ్వకాలు జరుపుతున్నారా లేదా అని ఆరా తీశారు. ఆ ప్రాంతాన్ని నిశితంగా పరిశీలించి వివరాలు నమోదు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Ramadevi, S E B C I Yashodhara, mining D D, vigilance A D Balaji Nayak పాల్గొన్నారు.
వీడియో కాల్ చేయాలా ఏమన్నా? మళ్ళీ మనం వెళ్ళిపోయిన తర్వాత కష్టం కదా. ఏం మాట్లాడుతున్నారు?
ఓకే, ఓకే, ఫోటో చాలా. ఓకే, రైట్, అలాగే. మేడము, ఎంఆర్ఓ మేడము, ఆర్ఐ గారు అందరూ వచ్చారండి. సార్తో ఏమన్నా మాట్లాడాలా?
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.